హాయ్ అండి. సో నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం పైన మాట్లాడాలని కాదు, కానీ సైలెంట్గా ఉంటే ఈమెకి చేతగానితనంతో ఏమీ అనదు, అనొచ్చులే అనేసి మరీ ఆగడాలు ఎక్కువైపోయాయండి. అందరూ అందరికీ నచ్చాలని లేదు, అది నాకు తెలుసు. సో అట్లా నేను నచ్చాలని చాలా వరకు నా లైఫ్ నేను కోల్పోయాను. కానీ ఇప్పుడు ఏంటి, నేను కొంచెం బిజీ అయితే వేరే ఆలోచనలు ఏమి ఉండవు అనేసి నాకు నచ్చినట్టు నాకు నచ్చిన డ్రీమ్లోనే నాకు చేతనైనంత వరకు నా ఫ్యామిలీని, నా పిల్లల్ని, ఇంతవరకు నా ఫ్యామిలీ వాల్యూస్ని చూసుకుంటూ నేను ఒక రెస్పాన్సిబుల్గా ఎలా అయితే ఉండాలి, ఒక మదర్గా ఎలా ఉండాలి, ఒక వైఫ్గా ఎలా ఉండాలి, సో నా ఫ్యామిలీలో నేను పెద్దదాన్ని కాబట్టి ఎలా ఉండాలి అన్నంతవరకే ఇంతవరకే నేను చూసుకుంటాను. కానీ ప్రతిసారి నేను నిన్నేమంటున్నాను తల్లి, అసలు ఎవరు నువ్వు? నా చుట్టమా, నా బంధువా, లేకపోతే నా ఫ్రెండా? ఎందుకు నేను అంటే అంత కోపం నీకు? ప్రతిసారి నా గురించి ఎంక్వైరీస్ చేయడం అది నీ ఇంగితానికే వదిలేస్తున్నాను. అలా పెంచారేమో నిన్ను. సో కాలనీలో ఉన్నంత మాత్రాన ప్రతిసారి నేను ఏం చేస్తున్నా, అసలు నువ్వు నేను ఒక్కసారి కూడా ఫేస్ టు ఫేస్ ముఖం కూడా చూసుకోలేదు. కానీ ప్రతిసారి ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది, ఈమెనే అవుతుందా, ఈమెనే ఎందుకు తల్లి? నేను సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన నేను ప్రతిసారి ఇంట్రెస్ట్ నా మీద పెట్టడం అవసరం లేదు. నీ పిల్లల మీద, నీ లైఫ్ మీద పెట్టు, కొంచెం బాగుపడతావు. సో ఫేస్ టు ఫేస్ చూసి కనీసం మనం మాట్లాడుకుంది లేదు, పరిచయం కూడా లేదు. ప్రతిసారి నా విషయాలన్నీ తీసుకెళ్ళి ఎక్కడో మోయడం ఎందుకు నీకు? ఇవన్నీ అవసరమా? ఏమొస్తుంది? నీ టైం వేస్ట్ అవుతుంది తప్పించి ఇంకొక ఉద్దేశం, నీకు కోపం, ఈర్ష్య అవన్నీ వస్తాయి తప్పించి ఇంకొక నాకైతే ఏం నష్టం జరగదు. సో కాలనీలో ఉంటావు, తెలిసింది, కానీ నాకు నువ్వు తెలీదు, నీకు నేను తెలీదు. ప్రతిసారి పోయేటోళ్ళని వచ్చేటోళ్ళని ఇంతవరకు ఏం చేస్తుంది, ఎన్ని బ్లౌజెస్ అమ్మింది, ఎన్ని కుడుతుంది. సో కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. చిరాకేస్తుంది. ఒకసారి కామ్గా చెప్పాను, కానీ నీ ఫోటో కూడా నాకు చూపెట్టాలి అనిపిస్తుంది ఛానల్లో, అంత ఇరిటేషన్గా అనిపిస్తుంది. ప్రతిసారి నీ గురించి నువ్వు నా మీద ఫోకస్ పెట్టి నీ లైఫ్, నీ పిల్లల లైఫ్ నువ్వు వేస్ట్ చేస్తున్నావేమో. నీకు వేరే వాళ్ళకి చెప్పడానికి నీకేమొస్తుందో తెలియదు, కానీ ప్రతిసారి వింటూ వింటూ ఉంటే కనీసం ఒక్కసారి చూడాలన్నా కానీ నీ ముఖం కూడా చూడబుద్ధి కావట్లేదు. నిజంగా నాకు నిజంగా నువ్వెవరో నాకు తెలీదు, నా పరిచయం కూడా లేదు, కానీ చూడాలని కూడా అనిపించట్లేదు. ఎంత దిగజారిపోవద్దు మరి.